జూబ్లీహిల్స్ ఉప ఎన్నికొచ్చిందే బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సారు కాలం చేసినందుకు. పానం బాగలేకుండేనట. ఆ దినం హైదరాబాదు ఓ పెద్ద దవాఖానకు తీసుకొచ్చిన 2 రోజులు ట్రీట్మెంట్ నడిచినా సార్ అయితే దక్కలేదబ్బా. ఫస్ట్ టీడీపీ లీడర్ ఉండే, సైకిల్ గుర్తు మీద గెలిచి కారెక్కి మళ్ళీ 2 మాటల అసెంబ్లీకి వచ్చిండు. రూల్స్ ప్రకారం ఎమ్మెల్యే కాలం చేసిన 6 నెలల లోపట ఇంకోళ్ళు రావాలి కాబట్టి ఓట్లు వచ్చినాయి అన్నట్టు. అయితే.
మాగంటి గోపీనాథ్ సార్ కాలం చేసిన 5 నెలలకు జూబ్లీహిల్స్ ఎలక్షన్లకు 4 రోజుల ముంగట కొత్త కొత్త ముచ్చట్లు బయటకు వస్తున్నాయి. నా కొడుకు సావెనకాల ఏదో జరిగింది, దవాఖాన్లు ఉన్నప్పుడు నన్ను చూడనీయలేదు, గులాబీ లీడర్లు అంత గప్చుప్ చేసిరని సారోళ్ళ తల్లి అంటున్నది.
ఇది అంతా మరి KTR గారి వల్లే జరిగిందని నేను జవాబు అయినా చెప్పాలి. నాకు పిల్లని చూస్తానంటే చూడలేకుండా చేసి 3 రోజులు మరి వెంటిలేటర్లో అట్టు పెట్టారు. ఈ KTR గారు ఒకసారి వచ్చారు. వచ్చినప్పుడు అయ్యా నన్ను ఇటు రానివ్వట్లేదు కొంచెం చెప్పాయా అంటే గమ్మున తలుపు మూసుకుని వెళ్ళిపోయాడు. కానీ అయ్యో వస్తాను చూస్తాను ఏంటమ్మా అని మాట కూడా అడగల ఆయన.
గోపీనాథ్ సార్ ఫస్ట్ భార్య గీమే, నాకు ఇడుపు కాగితం ఇయ్యలేదు, అసొంటప్పుడు సునీత ఆయనకు భార్య ఎట్లయితది, ఆమెకు ఫ్యామిలీ సర్టిఫికేట్ ఎట్లిస్తారని శేర్లింగంపల్లి తహసీల్దార్ ఆఫీసులో కంప్లైంట్ ఇస్తే అదొక లొల్లి అవుతుంది. ఇదే ముచ్చట మీద సెంటర్ మంత్రి బండి సంజయ్ సార్ గిట్ల అన్నాడు.
వాళ్ళ తల్లి వచ్చి చెప్తున్నది అలా, నా కొడుకు చావుకు కారణం ఎవరు? KTR అట. తల్లి చెప్తున్నది. నాకు కూడా అనుమానం ఉన్నది. ఏమనుమానం ఉంటే ఆమె దాని మీద విచారణ జరపాలి. అమెరికా పోయొచ్చేదానికే శవాన్ని వెంటిలేటర్ పెట్టి అట్నే పెట్టిండా, లేకుంటే సాటుపోయి వెంటిలేటర్ తీసిండా? నాకైతే అనుమానం ఉన్నది.
ఎమ్మెల్యే సార్ను దవాఖాన చేరిక చేసినాడే కాలం చేసిందనే ముచ్చట బయటకు వచ్చింది. కానీ అది అబద్ధమని 2 రోజుల తర్వాత డెడ్ బాడీ చూపించిండ్రు. ముఖ్యమంత్రి Revanth Reddy సార్ కూడా ఇదే అంటున్నాడు.
ఆయన ముందే చనిపోయిండని ఒక వాదన ఉంది. KTR వచ్చే వరకు అది ప్రకటించకుండా ఆపి కొన్ని ఏలిముద్రలు తీసుకున్నారు ఆయన అని ఇంకొక ఆరోపణ ఉంది. మాగంటి గోపి గారి కుటుంబం వ్యక్తుల మీద ఉన్న ఆస్తులు ఏంటివి, ఆస్తులు ఎవరికి బదిలీ అని కూడా విచారణ చేయాలని ఇంకా కొందరు అంటుండ్రు.
కన్న తల్లి, మొదటి భార్య, సెంటర్ మంత్రులు, ముఖ్యమంత్రి సార్ కూడా మాగంటి గోపీనాథ్ సార్ మరణం మీద డౌట్ పడుతుంటే కారోళ్ళు సపోర్ట్ చేస్తూ రామన్న గప్చుప్ అయిండు. పెన్మిట్ సీట్ కోసం పోటీ చేస్తున్న సునీతమ్మ సైలెంట్ అయ్యింది. ఫస్ట్ కాంచెలే అనుమానం ఉండే గానీ ఇప్పుడు ఖుద్దు తల్లే మాట్లాడే వరకు జూబ్లీహిల్స్ లో పెద్ద చర్చ నడుస్తున్నది. ఇక.
ఏ తల్లి కూడా ఒక కొడుకు మరణాన్ని వేరే ప్రయోజనాల కోసం వేరే ఆలోచనలతో మాట్లాడుతుందని నేను నమ్మను. అమ్మ మీద ఉండే నమ్మకం నాకు ఏ అమ్మ మీదైనా.